సినిమాల విషయానికి వస్తే తొందరలో ప్రభాస్ హీరోగా నటించినటువంటి సలార్, షారుఖ్ ఖాన్ నటించినటువంటి డుంకీ సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నాయి. అయితే ప్రభాస్ సినిమా కన్నా ఒక రోజు ముందు ఈ డుంకీ అనే సినిమా రిలీజ్ కాబోతుంది. జవాన్ హిట్ తో ఫుల్ జోష్ అండ్ క్రేజీగా ఉన్నటువంటి షారుఖ్ ఖాన్ 3 సినిమాల ఫ్లాపులు, ఆల్మోస్ట్ ఫ్లాప్స్ అనే చెప్పాలి ప్రభాస్ని. 3 సినిమాల ఫ్లాపుల తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్నటువంటి సలార్ మీద విపరీతమైన అంచనాలు, ఆశలే పెట్టుకుని ఉన్నాడు. చూద్దాం, హై స్పీడ్ లో ఉన్నటువంటి షారుఖ్ ఖాన్ కి ప్రభాస్ పోటీ కాగలడా లేదా బాక్స్ ఆఫీసుల వద్ద ఏం జరగబోతుంది అనేది మరో 2 రోజుల్లోనే తేలబోతుంది. అదృష్టం బాగుండి డుంకీ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బోలబెడితే గానీ సలార్ సినిమాకి కొంచెం లైన్ క్లియర్ గానే ఉన్నట్టు. As usual Shahrukh Khan favourite cinema లాగా అద్భుతమైనటువంటి సినిమా కాగలిగితే మాత్రం సలార్ కి కొంచెం చెమటలు పట్టక తప్పదని నా అభిప్రాయం. చూద్దాం, మరో 2-3 రోజుల్లో ఎవరిని బీట్ చేయబోతున్నారు, ఎవరు ఎవరితో పోటీ పడబోతున్నారు అనేది తేలబోతుంది. సో we hope ఇద్దరు సక్సెస్ కావాలని కోరుకుందాం, ఇద్దరికి బ్లాక్ బస్టర్ రావాలని కోరుకుందాం. ప్రత్యేకంగా తెలుగు వాడైనటువంటి మన ప్రభాస్కి అయితే ఆఫ్టర్ బాహుబలి తర్వాత కావాల్సిన స్థాయి హిట్ లేదు కనుక మన ప్రభాస్ తప్పక మంచి పవర్ఫుల్ హిట్ ఇస్తాడని ఆశిద్దాం. Thank you.